అందరికీ నమస్కారం అండి. చదువు అనేది ప్రతి ఒక్కరికి ఉండాల్సిన ఒక విషయం. విద్య లేనివాడు వింత పశువు అంటారు కదా, అది అక్షరాల నిజమండి. కాబట్టి చదువు విలువను తెలిపే ఒక మంచి కథను మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక గ్రామంలో స్వాతి అనే అమ్మాయి ఉండేది. స్వాతి కొంతకాలం తన పిన్నికి సాయంగా పట్టణంలో ఉన్న తన పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండింది. స్వాతి పిన్ని కాస్త చదువుకున్న ఆమె కావడంతో ఖాళీగా ఉండించటం ఇష్టం లేక స్వాతిని బాగా చదువు నేర్పించి మంచిగా చదివించింది. స్వాతి బాగా చదువుకొని తిరిగి తన గ్రామానికి వచ్చేటప్పటికి BA వరకు చదవటం అనేది పూర్తయిపోయిందనమాట. తన గ్రామానికి తిరిగి వచ్చిన స్వాతి ఆ ఊర్లో ఒక్క స్కూలు కూడా లేక అల్లరి చిల్లరగా తిరుగుతున్న పిల్లల్ని చూసి ఎంతగానో బాధపడింది. ఆ తమ్ముళ్ళని, చెల్లెల్ని, వాళ్ళందరినీ, అంటే అక్కడ అల్లరి చిల్లరగా తిరిగే పిల్లల్ని అందరినీ తమ వరండాలోనే కూర్చోబెట్టి చదువు నేర్పించడం ప్రారంభించింది స్వాతి. అది చూసి ఇరుగు పొరుగు వాళ్ళు, అమ్మాయి స్వాతి, కాస్త మా పిల్లలకు నాలుగు అక్షరాలు ముక్కలు నేర్పించు, నీకు పుణ్యం ఉంటుందమ్మా అనేవాళ్ళు. తమ పిల్లల్ని కూడా తెచ్చి కూర్చోబెట్టడం ప్రారంభించాడు. స్వాతి ఆడుతూ పాడుతూ సరదాగా నేర్పడంతో పిల్లలు బాగా ఆసక్తిగా చదువు మీద ఇంట్రెస్ట్ అనేది వచ్చింది. బాగా చదువుకోవటం కూడా ప్రారంభించారు. స్వాతి నేర్పే పద్ధతి వల్ల పిల్లలకు తొందరగా చదువు అనేది వచ్చేసింది. క్రమక్రమంగా పిల్లల సంఖ్య అనేది పెరిగింది. కూర్చోవటానికి స్వాతి ఇంట్లో వరండా సరిపోవడం లేదు. ఇంటి ముందు చిన్న పందిరి వేసి అది కూడా చాలకపోయేసరికి వాళ్ళను వీళ్ళను అడిగితే గుడి దగ్గర ఉన్న ఖాళీ స్థలంలో ఒక పాక లాంటిది తయారు చేసి ఆ పాకలోనే స్వాతి బడిలాగా బడి అనేది స్వాతి బడి అని పేరు పెట్టి అక్కడ పిల్లలందరికీ చదువు అనేది చెప్పడం ప్రారంభించింది. ఊరికే చదువుకుంటే విలువ ఉండదు, దీన్ని పాఠశాలగా మార్చాలి, కాబట్టి అందరం కలిసి చందాలు వేసి పాఠశాలకు కావలసిన భవనం కట్టిద్దాం అని ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ, బాగా చదువుకున్న వాళ్ళందరూ కూడా కొంచెం నిర్ణయం అనేది తీసుకున్నారు. ఇందులో ఉపాధ్యాయులుగా కూడా కొంతమంది నియమిద్దామని కూడా ఊర్లో వాళ్ళు నిర్ణయించుకుంటారు. అప్పుడు వాళ్ళ ఊరు వాళ్ళంతా బాగా చదువుకొని గొప్పవారు అవుతారంటే ఏ ఊరికైనా మంచి పేరే కదా, వాళ్ళ ఊరికి కూడా మంచి పేరు వస్తుంది అని ఊహించి ఆ ఊరు వాళ్ళందరూ కలిసి ఒక స్కూల్ కట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దాంతో స్వాతి చాలా సంతోషించింది. మా ఊర్లో కూడా ఒక బడి ఉంది, ఇంకా మా ఊర్లో ఉన్న పిల్లలు అందరూ కూడా చదువుకుంటారని ఎంతగానో సంతోషించిందన్నమాట.
కాబట్టి ఇష్టంతో చేసే పని మరింత మందికి చేరువవుతుంటే ఆ సంతోషం అనేది వేరే కదా. కాబట్టి మనిషికి చదువు అనేది ఎంతో జ్ఞానాన్ని నేర్పుతుంది. ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. జ్ఞానంతో పాటు చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది, బాగా బ్రతకొచ్చు. అది వేరే విషయమైనా ముందు జ్ఞానాన్ని నేర్చుకోవచ్చు. చదువు మనకు తెలియని విషయాలు నేర్పుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చదువుకోవటం ముఖ్యం. కాబట్టి రాబోయే పిల్లలు చాలామందికి రిజల్ట్ వచ్చి మంచి మంచి కాలేజీల్లో చేరాలి అని కూడా ఆశపడుతూ కాలేజీల కోసం వెతుకుతూ ఉంటారు. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారం మంచి కాలేజీలు దొరికి చక్కగా చదువుకొని అందరి పిల్లల తల్లిదండ్రులు ఏదైతే కోరుకుంటారో మా బిడ్డ మంచి స్థాయికి రావాలి అని, అలాగా అందరి పిల్లలు మంచికి స్థాయి రావాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్క పిల్లలు కూడా బాగా చదువుకోవాలని ఈ యొక్క కథ మీకు అంకితం చేస్తున్నాను. ఇక ఒక మంచి కథ, తెలివితేటలు గల ఒక చేప కథ మీతో షేర్ చేయబోతున్నానండి. ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉంది. దానిలో చాలా చేపలు చాలా కాలంగా నివసిస్తూ ఉన్నాయి. ఆ చెరువు అడవి లోపల ఎక్కడో ఉండటం వల్ల చేపలకు శత్రువులు లేకుండా హాయిగా జీవిస్తున్నాయి. ఒకరోజు ఆ అడవి మీదుగా ఎగురుతున్న కొంగకి ఆ చెరువు కనిపించింది. ఇంతలో పెద్ద చెరువుని చూడకుండా ఇంతకాలం ఎలా ఉన్నానబ్బా అనుకుని ఆశ్చర్యపోతూ ఆ చెరువు గట్టుపైన వాలింది. దానికి చెరువులో చాలా చేపలు కనిపించాయి. ఇక తన ఆహారానికి ఎలాంటి ఇబ్బంది లేదు అనుకొని ఆనందంగా అక్కడే కొంత దూరంలో నివాసం ఏర్పరచుకుంది కొంగ. ప్రతిరోజు 3 పూట్ల హాయిగా చేపలను తింటూ కాలం గడుపుతుంది. ఈలోగా చేపలు కంగారు పడటం ప్రారంభించాయి. ప్రతిరోజు తమలో కొంతమంది కొంగకి బలైపోవడం చేపలకి భయం అనిపించింది. ఇలా అయితే కొన్ని రోజులకి ఎవ్వరం కూడా మిగలమని తెలుసుకొని ఒక రాత్రి చేపలన్నీ కలిసి కొంగ బారి నుండి రక్షించుకునే ఉపాయం ఆలోచించాయి. ఒక చేప పిల్ల నాకొక ఉపాయం తట్టింది, కానీ దానిని మీ అందరి సహకారం కావాలి అని చెప్పింది చేపపిల్ల. మిగతా చేపలు ఏంటది అని అడిగాయి. అప్పుడు చేపపిల్ల తన ఉపాయాన్ని వాటికి చెప్పింది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే చేపలన్నీ తినటానికి కొంగ చెరువు దగ్గరకు వచ్చింది. కానీ చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించడం చూసి ఆశ్చర్యపోయింది కొంగ. చూస్తుంటే ఈ చేపలన్నీ చచ్చిపోయినట్లున్నాయే, ఏమై ఉంటుంది అని ఆలోచించాయి. ఇంతలో ఒక చేప నీరసంగా పడి లేస్తూ కనిపించింది. కొంగ ఆనందంగా ఆ చేపను పట్టుకోవడానికి ముందుకు వచ్చింది. కానీ ఆ చేప కొంగతో, నీకు బతకాలని ఉంటే నా మాట విను అంది. కొంగ కాసేపు ఆగి, ఏంటి, ఏమైంది అని అడిగింది. నిన్న రాత్రి ఒక నాగుపాము చెరువు దగ్గరకు వచ్చి నీళ్లు తాగబోయింది. ఈలోగా ఒక పెద్ద చేప దాన్ని కొరికింది. దాంతో కోపం వచ్చి పాము చెరువు లోపల కోపంతో పాము చెరువులో విషాన్ని కక్కి వెళ్ళిపోయింది. దాంతో చెరువులో నీళ్ళన్నీ విషంగా మారిపోయాయి. అందుకే చేపలన్నీ చచ్చిపోయినాయి.
నేను కూడా ఇంకో కొన్ని క్షణాల్లో చావబోతున్నాను, నన్ను తింటే నువ్వు కూడా చచ్చిపోతావు, జాగ్రత్త అని చెప్పింది. దాంతో కొంగ భయపడిపోయింది. ఇక చెరువు పక్కకే రాకూడదు, చెరువులో చేపలు తిని నా ప్రాణాలు కూడా నేను పోగొట్టుకోకూడదు అని తన ఆహారం ఇంకా మరొక చోట దొరుకుతుందిలే, మరొక చోట వెతుక్కోవచ్చు, ప్రాణం ఉంటే ఎక్కడైనా బతకొచ్చు అని చెప్పే ఉద్దేశంతో కొంగ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చేపపిల్ల వేసిన ఉపాయం బాగా పారినందుకు చేపలన్నీ ఎంతో సంతోషించాయి. ఇక అన్ని చేపలు ఆనందంగా ఆ చెరువులో జీవింపసాగాయి. ఏమీ చేయలేని చేపలు కూడా ఒక మంచి తెలివితేటలతో ఆ కొంగని ఇక ఆ చెరువు పైపు చూడకుండా చేశాయి కదా. ఇవే తెలివితేటలు. తెలివితేటలు అనేవి అందరికీ ఉంటాయి, కానీ సమయస్ఫూర్తి, సమయానికి సందర్భంగా ఆ తెలివిని ఉపయోగించినప్పుడే మనకు కావాల్సింది సాధించుకోవచ్చు అని తెలియచేస్తూ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.